श्रीमद्भागवतमु श्रीमद्भागवत ग्रंथा की नमस्कार निगमकलपतरोर्गलिम फलम सुख मुखादमृतद्रवसंुत पिबत भागवत रसमल मुहुर हो रुवि भावुका श्रीसुख नमस्कार య ప్రవ్రజంతమూపేతమపేతృత్యం ద్వైపాయనో విరహ కాతర ఆజుహావా పుత్రేతి తన్మయతయా తరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరయులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్య చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తదిరయేత్ శ్రీమద్భాగవతము నాలుగవ స్కంధములో సూతమహాముని శవనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీశుఖ యోగేంద్రుల వారు నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు హో నరేంద్ర మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు హో విదురా ధ్రువుడు పశ్చాత్తాపడుతూ ఉన్నాడు శ్రీమన్నారాయణుడిని ప్రాపంచిక ఫలాలను కోరి ఆ పరమాత్మ అనుగ్రహించిన సాక్షాత్కారాన్ని దుర్వినియోగం చేసుకున్నానే అని ధ్రువుడు పశ్చాత్తాపడుతూ ఈ రకంగా అనుకుంటూ ఉన్నాడు మతి విదూషితా దేవై దేవతలే నా బుద్ధిని చెలింపచేశారు దేవతలు వారు వారి భోగములను ఎంతకాలం అనుభవించినా సరే ఒకనాటికి మళ్ళీ పతద్భి పతనము చెందేవారే అయితే ఆ దేవతలు నేను వారికంటే ఉన్నతమైన పదవిని పొందటమనేటటువంటిది సహించలేక నా బుద్ధిని చెలింపచేశారు ఈ సాంసారికమైనటువంటి భోగములను కోరేటట్టుగా నా బుద్ధిని చేశారు యో నారద వచహ తథ్యం నా అగ్రాహిషం నారదుల వారు సూచన మాత్రముగా నాకు ఇలా జరిగే అవకాశం ఉంది అని చెప్పారు కానీ నేనే గ్రహించలేదు వారి మాటలను అసత్తమహయో నేను పరమదుష్టుడినే నేను మాయావసుడను అయ్యాను వాస్తవము తెలుసుకోలేకపోయాను నా సోదరుడినే శత్రువు అని అనుకొని ఆ సోదరుడి కంటే ఉన్నత స్థితి కావాలని కోరుకున్నానే ఎంత వ్యర్థమైనటువంటి కోరిక కోరాను జగత్తుకంతటికీ పరమాత్మ అంతరాత్మ అయిన శ్రీమన్నారాయణుడే నాకు దర్శనమిస్తే నేనేం చేశాను మళ్ళీ సంసారాన్నే కోరుకున్నాను ఎంత దురదృష్టవంతుడినో కదా మోక్షాన్ని కోరి ఉండాల్సింది కానీ కోరలేదు ఎట్లా ఉందంటే లేనటువంటి వాడు ఒక సార్వభౌముని దగ్గరకు వెళ్ళి జీవితానికి సరిపోయేంత ధనాన్ని కోరటము మానేసి ఒక్క పూటకు కావలసినంత మాత్రమే అడిగితే ఎంత హీనంగా ఉంటుందో అట్లా ఈ జగత్తుకంతటికీ సకల లోకాలంతటికీ దేవదేవుడైన శ్రీమన్నారాయణుడే నాకు దర్శనమిస్తే సంసార ఫలాన్ని కోరానే అంటూ ధ్రువుడు పరిపరి విధాలుగా పశ్చాత్తాపపడుతూ ఉన్నాడు అని మైత్రేయుడు విదురునికి ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భై శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొకటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ వాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు హో శ్రీమన్నారాయణ మా శుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ